ఎప్పుడైనా మనకి ఎనుంకు కానీ ఆవుకు కానీ వాపు అనేది వస్తే మనం ఈ ఆకు అనేది తీసుకెళ్ళి మనం నూరి ఆ పసురు అనేది దానికి పుయ్యాలన్నమాట. హాయ్ అందరికీ, welcome to my channel
Mahi Raithu Bidda vlogs.
So today వచ్చేసి వ్లాగ్ మొత్తం చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నా. మీకు ఆవులు ఉన్ని లేకన్నా పోని ఈ ఇన్ఫర్మేషన్ మాత్రము చాలా అంటే చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. సో ఈ వీడియోలో వచ్చేసి ఇది వచ్చేసి మా ఆవు.
ఆవు ఈని గంట అయితే అయ్యింది. చూడండి ఎలా పరిగెడుతుందో.
ఇలాగే మనుషులకు కూడా ఉంటే బాగుండేమో, డెలివరీ అయితేనే నడిచేది. సో ఈ చూడండి ఎంత బాగా ఎగిరి ఎగిరి ఇప్పుడే పడుకునిందనమాట. నైట్ అయితే అయిపోయింది. సో వ్లాగ్ అయితే కంటిన్యూగా చూడండి, నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను దీంట్లో. సో చూడండి, ఇక్కడ పొదుగు వాపు అనేది వచ్చేసింది అనమాట ఆవుకి. మీరు చూస్తే ఆ పాలు అనేవి బాగా ఉత్పత్తి అయిపోయాయి ఆవుకి. ఆవు ఈనిన కొద్దిసేపటికైతే పాలైతే తాగుతుంది. ఆ తర్వాత మనం పిండుతాం కదా, అయినా కూడా ఉత్పత్తి అయితేనే ఉంటాయి అన్నమాట. ఈ ఆకు పేరు వచ్చేసి హైబ్రిడ్ ఆకు అంటారు. ఈ ఆకు ఇప్పుడు మాత్రమే పనిచేస్తుంది. 2 రోజులకు 3 రోజులకు అట్లా వాపులు వస్తే అప్పుడు పూస్తేనే పనిచేస్తుంది. ఆ తర్వాత ఎక్కువ వాపు వచ్చేసి బాగా పుండులు అయిపోయినప్పుడు అట్లా యూస్ చేస్తే మాత్రం పని చేయదు. ఖచ్చితంగా హాస్పిటల్ చుట్టూ అయితే తిప్పుతూ ఉండాలన్నమాట. పాపం దానికి నరకము. మనం అది బాగా ఫస్ట్లోనే మనం బాగా దాని కేర్ తీసుకుంటే మాత్రం చాలా బాగా యూస్ఫుల్ అయితే ఉంటుందన్నమాట ఈ ఆకు. చూడండి, ఇప్పుడు రోట్లో వేసి దీన్ని దంచుకోవాలి. దంచుకొని దీనికి వచ్చిన పసురు అండ్ దీంట్లో కలిపిన వస్తువు అయితే ఒకటి ఉంటుందన్నమాట. అది చూడండి లాస్ట్ వరకు బాగా దీన్ని దంచుకున్న తర్వాత పసురు అయితే వస్తుంది. ఎప్పుడైనా మనకి ఎనుంకు కానీ ఆవుకు కానీ వాపు అనేది వస్తే మనం ఈ ఆకు అనేది తీసుకెళ్ళి మనం నూరి ఆ పసురు అనేది దానికి పుయ్యాలన్నమాట. చూడండి మీకే అర్థమవుతుంది ఈ మబ్బులో ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నామంటే, ఇక్కడ మనం ఇప్పుడు కన్నా పుయ్యకపోతే పద్దెన కల్లా అసలు ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట. ఈ పాలు అనేవి పడుతూనే ఉంటాయి కాబట్టి దూడ అనేది ఎక్కువ తాగదు. పాలు ఎక్కువ పడడం వల్ల ఆ పొదుగు వాపు అనేది ఎక్కువైపోయి పుండ్లు అయితే వచ్చేస్తాయి అన్నమాట. మీలో ఎంతమందికి తెలుసు ఈ పసిరాకు ఇప్పుడు మనకు వాపు వచ్చినప్పుడు ఎంతమందికి తెలుసు ఇలా పూస్తే తగ్గిపోతుందని? 2-3 నెలలకు అట్లా వచ్చినప్పుడు ఇది వాడితే మనకు మాత్రం పనిచేయదు. ఈ ఆకు మందాకైతే మనకు స్టార్టింగ్లోనే అది బాగా ఈనప్పుడే మనమైతే దీన్ని యూస్ చేయాలన్నమాట. యూస్ చేసినప్పుడు ఇది బాగా పనిచేస్తుంది మనకు. ఇది వచ్చేసి సున్నము. నేను చెప్పాను కదా ఒక ఇంగ్రీడియంట్ అయితే కలపాలి దీంట్లో, అది కలిపితేనే మనకు బాగా పనిచేస్తుంది అన్నాను కదా, అదే ఈ వస్తువు. ఇది వచ్చేసి సున్నము. ఎక్కువ వేస్తే పొక్కుతుంది, మనం ఎక్కువ వేసుకోకుండా కొంచెం అయితే వేసుకొని ఈ పసురాకులో మనమైతే మిక్స్ చేసి దంచుకోవాలి. దంచుకున్న తర్వాత దీన్ని అయితే పక్కకు తీసుకోవాలన్నమాట.
ఈ పసరాకు అనేది ఇలా దంచుకోవాలి బాగా మెత్తగా వచ్చేటట్టు. ఆ తర్వాత మనం తీసుకొని దీంట్లో వచ్చే పసురు అనేది మనం పిండుకోవాలి. దీంట్లో ఏ మాత్రం చుక్క నీళ్లు కూడా పోయకుండా పసురు అనేది పిండుకోవాలి మనం. ఇలా ఈ పసురు ఎత్తుకొని పోయి మనమైతే ఆవు పొదుగుకైతే మనము పట్టు కట్టినట్టు పట్టు పూస్తాం కదా పసుపు అనేది, అలా పుయ్యాలన్నమాట. దీంట్లో ఏమాత్రం చుక్క నీళ్లు కూడా కలపకూడదు. ఈ పసురాకు అండ్ సున్నం ఎక్కువ వేయకుండా మనం ఈ పసురాకు అనేది ఇలా దంచుకోవాలి. కొంచెం సున్నం అయితే వేసుకోవాలన్నమాట. ఈ వీడియోలో చూపించినట్టుగా ఇందాక వేసినప్పుడు చూశారు కదా, అంత మాత్రమే వేసుకోవాలి. అంతకుమించి ఎక్కువ వేస్తే మనకు పొక్కుతాది.
ఇందులో వచ్చే పిప్పు సపరేట్గా చేయాలి అండ్ పసురు సపరేట్గా అయితే చేసుకోవాలి. ఈ పిప్ అనేది పడేసేసి మనం పసురు అనేది యూస్ చేయాలన్నమాట. ఇప్పుడు ఆవు దగ్గరికి అయితే తీసుకెళ్ళి ఎలా పుయ్యాలో చూపిస్తా చూడండి. మనం పట్టు కట్టినట్టుగా ఫస్ట్ మనము దాని ఎదకైతే మనం రుద్దాలి.
ఈ నాటు వైద్యం వచ్చేసి చాలా బాగా పనిచేస్తుంది. చాలా మందికి తెలియక హాస్పిటల్స్కి అయితే తీసుకువెళ్తారనమాట. సో ఇలా పూసి చూడండి, ఆకు చాలా అంటే చాలా బాగా వర్క్ అవుద్ది, బాగా పనిచేస్తుంది. ఇలా అయితే పూసుకోవాలి. రొమ్ముకు తగలకుండా మనము తొడల కానించి పైన తోక వరకు మొత్తం పూసుకోవాలన్నమాట, ఎద మొత్తము. సో ఇప్పుడైతే పాలైతే కాంచాను. కాంచిన తర్వాత జున్ను అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది జున్ను, ఆవు జున్ను. ఈ పాలు పిండిన తర్వాత కాగబెడితే మనకు జున్ను అయితే ఇలా వస్తుంది. ఫస్ట్ రోజు అయితే మనకి గడ్డ కట్టేస్తుంది అనమాట. ఫస్ట్ రోజు పిండిన పాలు అయితే పుట్టలో పోసేస్తారు వీళ్ళు. పుట్టలో పోసిన తర్వాత రెండో రోజు పాలు నుంచి ఇలా అయితే వస్తుంది అనమాట జున్ను. చాలా బాగా వస్తుంది జున్ను. మనం కాంచిన వెంటనే ఇలా వచ్చేస్తుంది. దాంట్లో మనం నిమ్మకాయ కానీ ఏం కానీ పిండాల్సిన అవసరం లేదు. ఇవి జున్ను పాలు కాబట్టి ఆటోమేటిక్గా మనం కాంచితే జున్ను అనేది రెడీ అయిపోద్ది అనమాట. ఇప్పుడు క్లాత్ పెట్టేసి క్లాత్లో ఒక బొక్కల గిన్నె అయితే పెట్టింది. ఇదైతే మా అక్క చేస్తుంది అనమాట ప్రాసెస్ మొత్తము. ఎందుకంటే నేను అయితే అక్కడ లేను. ఇది మా అక్క వీడియో తీసి పెట్టింది, నేనైతే పెడుతున్నాను అనమాట. ఆవులు కూడా మా అక్క వాళ్ళవే. చూడండి ఇలా అయితే చేసుకోవాలి. మనకు అడుగంటినా కూడా ఏం పర్వాలేదు, జున్ను వరకు మనకు మొత్తం అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా అయితే ఉంటుంది. దీంట్లో కొంచెం మనం షుగర్ యాడ్ చేసుకొని తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ వరకు.
సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ముందు ముందు వీడియోస్లో మంచి మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వస్తాము. బాయ్ అండి. Thank you for watching.